అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక పదహైదేళ్ళు రద్దు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షన్దారులకు అని చెప్పి మెయిన్ టైటిల్ అయితే చూడొచ్చు. పెన్షన్దారులకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కమ్యూటేషన్ విషయంలో మనకి ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించింది. ఆంధ్రప్రదేశ్ సివిల్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకారం పదహైదేళ్ల పాటు అంటే నూట ఎనభై నెలలు దాన్ని పెన్షన్ నుంచి రికవరీ చేసేందుకు మనకి నిర్ణయించినట్టుగా తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా గతంలో మనకి పదహైదేళ్ళు రద్దు కావడమే జరిగింది. పెన్షనర్స్ హైకోర్టును ఆశ్రయించగా దాని ఆదేశాల ప్రకారం అప్పట్లో నూట ముప్పై ఐదు నెలలకే పరిమితి చేయడమే జరిగింది. ఇప్పుడు మనకి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి మనకి కీలక ఆదేశాలు పెన్షనర్స్కి సంబంధించి విడుదల చేయడమే జరిగింది. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే పదవీ విరమణ చేసింటారో ఆ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ఇప్పటి నుంచి మనకి నూట ఎనభై నెలల పాటు రికవరీ చేసి మిగిలిన మొత్తాన్ని పెన్షన్గా చెల్లించేవారు అని చెప్పి సమాచారం చూస్తుంటారు. సో మొత్తంగా రికవరీకి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క కమ్యూటేషన్ విషయంలో హైకోర్టు కూడా తీర్పు అయితే ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క ఆదేశాలు మనకి రావడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.